శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారి ఆరాధన మహోత్సవ సందర్భంగా గత రాత్రి దొనకొండ మండలం ఆరెలపాడు గ్రామంలో బ్రహ్మంగారి దేవస్థానంలో స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి తదుపరి టీడీపీ నాయకులు ఏర్పాటు చేసిన విద్యుత్ ప్రభపై మరియు కోలాట ప్రదర్శన కార్యక్రమంలో పాల్గొని ప్రసంగించిన దర్శి నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు, టీడీపీ యువ నాయకులు డాక్టర్ కడియాల లలితసాగర్ గారు, వారితో పాటు మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావు గారు, దర్శి మార్కెట్ యార్డ్ చైర్మన్ దారం నాగవేణి, దర్శి నగర పంచాయతీ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య, దొనకొండ మండలం టీడీపీ అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
తెలుగుదేశం, జనసేన, బీజేపీ అభిమానులకు, కార్యకర్తలకు ఇవాళ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆరాధన కార్యక్రమానికి మీ అందరితో పాటు కొంత సమయం గడుపుతూ నాకు చాలా సంతోషంగా ఉంది. ఆరెళ్ళపాడు గ్రామం అంటేనే మన పార్టీకి ఎంతో ముఖ్యం. పార్టీకి వెన్నుదన్నుగా ఉంటూ, అండగా ఉంటూ వచ్చారు. టైం 12 అవుతుంది, అయినా మీలో ఉత్సాహం ఏమాత్రం తగ్గలేదు. యువతతో పాటు మహిళలు కూడా ఎంతో ఉత్సాహంగా పాల్పంచుకుంటున్నారు. దర్శి నియోజకవర్గానికి ఇన్ఛార్జ్ కన్నా ముందుగా మీ ఇంటి అమ్మాయిని, మీ గొట్టిపాటి లక్ష్మిని, నేను దర్శి నియోజకవర్గానికి ప్రజలతో పాటు కలిసి ఉండడానికి వచ్చాను, ప్రజలకు సేవ చేసుకోవడానికి వచ్చాను. ముఖ్యంగా దర్శి నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్ళడానికి వచ్చాను. అభివృద్ధి కోసం కష్టపడతాను. ముఖ్యంగా దొనకొండకి ఒక పారిశ్రామిక వాడ రావాలి. ఇక్కడ యువతకి ఇక్కడే ఉద్యోగ అవకాశాలు రావాలి, వలసలు తగ్గాలి అనేది నా ముఖ్య లక్ష్యం. దానికోసం నేను ఎప్పుడూ కష్టపడుతూ ఉంటాను, కృషి చేస్తాను. అట్లాగే ఈ సందర్భంగా మొన్న ఒక సంఘటన జరిగింది. అది.